శిరోజాల ఈ వెంట్రుకలను నల్లని మార్చుట. శిరోజాలను నల్లని వన్నెతో రంగించ రంగరించుట నిషిద్ధం. ఎందుకనగా దీని గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చాలా కఠినంగా హెచ్చరించారు. హదీసు ఉంది, యకూను కౌమున్ యగ్దిబూన ఫి ఆఖిరి జమాని బిస్సవాది కహవాసిలిల్ హమామ్ లా యరీహూన రాయిహతల్ జన్న. చివరి కాలంలో కొంతమంది తమ శిరోజాలను పావురం గదువ కింద ఉన్నట్లు నల్లని రంగులో రంగిస్తారు. పావురాలకు ఉంటుంది కదా గదువ కింద నల్లదనం, ఆ విధంగా వారి యొక్క శిరోజాలను రంగరిస్తారు. వారు స్వర్గం యొక్క పరిమళాన్ని ఆస్వాదించరు. అల్లాహు అక్బర్. అల్లాహుమ్మ ఇన్నా నస్అలుకల్ జన్న వ నఊదు బిక మినన్ నార్. అల్లాహుమ్మ ఇన్నా నస్అలుకల్ జన్న వ నఊదు బిక మినన్ నార్. అల్లాహుమ్మ ఇన్నా నస్అలుకల్ జన్న వ నఊదు బిక మినన్ నార్. దువా చేస్తూ ఉండండి. అల్లాహ్ స్వర్గం ప్రసాదించాలి, స్వర్గంలో తీసుకెళ్లే పనుల భాగ్యం కలుగజేయాలి. అల్లాహ్ నరకం నుండి మనకు రక్షణ కల్పించాలి, నరకంలో తీసుకెళ్లే పనుల నుండి కూడా అల్లాహ్ దూరంగా ఉంచాలి. అబూ దావుద్లోని హదీస్ నాలుగు రెండు ఒకటి రెండు, తెల్లు తెల్ల వెంట్రుకలు వచ్చిన చాలా మంది నల్లని వన్నెతో రంగరిస్తారు. ఇది ఎన్నో చెడులకు దారితీస్తుంది. ఎలాంటి చెడులు? తన వాస్తవికతపై ముసుగు వేసి ప్రజల్ని మోసగించి తనకు తాను బూటకపు తృప్తి. వాస్తవంగా ఇది తన వ్యక్తిత్వం మరియు తన నడవడికపై చెడు ప్రభావం చూపుతుంది. తనకు తాను ఒక మోసంలో పడి ఉంటాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పసుపు పచ్చ లేక ఎర్ర లేక బ్రౌన్ కలర్ మైదాకు ఉపయోగించేవారు. మక్కా నగరాన్ని జయించిన రోజు అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు అన్హు యొక్క తండ్రి అబూ కుహాఫా వచ్చారు. అతని తల మరియు గడ్డపు వెంట్రుకలు తెల్లగా ఉండి ఒక తెల్లని పువ్వుల గుచ్చ మాదిరిగా ఏర్పడుతుండే. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతన్ని చూసి చెప్పారు, మీ శిరోజాలను మైదాకుతో రంగరించుకోండి, కానీ నల్లని రంగుతో దూరం ఉండండి. సహీ ముస్లిం రెండు ఒకటి సున్నా రెండు. స్త్రీలు కూడా పురుషుల్లాగా నల్లని రంగులో రంగరించకూడదు. ఇక్కడ వరకు విషయం తెలిసింది కదా. ఎవరైనా తమ తెల్ల వెంట్రుకలను ఏదైనా రంగుతో మార్చుకోవాలంటే రెండు మూడు రకాల రంగులు చెప్పడం జరిగింది. కానీ నల్లని రంగుతో దూరం ఉండాలి మొత్తానికి.